నమస్తే, welcome to Ankusam News. అనంతలో జరిగే రాష్ట్ర స్థాయి జర్నలిస్టుల క్రికెట్ టోర్నమెంట్ లో వర్కింగ్ జర్నలిస్టులందరూ పాల్గొని ఐకమత్యంతో ముందుకెళ్లాలని వై శ్రీలక్ష్మి ప్రత్యేక ప్రధాన కార్యదర్శి పురపాలక శాఖ అన్నారు. ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఆధ్వర్యంలో అనంతపురంలో ఈ నెల 26వ తేదీ నుంచి జరిగే రాష్ట్ర స్థాయి క్రికెట్ టోర్నమెంట్ కు సంబంధించిన పోస్టర్లను శ్రీలక్ష్మి ఆవిష్కరించారు. విజయవాడ నగరంలోని సిఆర్డీఏ కార్యాలయంలో మంగళవారం ఉదయం రాష్ట్ర స్థాయి జర్నలిస్టుల క్రికెట్ టోర్నమెంట్ పోస్టర్లను శ్రీలక్ష్మి వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు మత్స రామలింగారెడ్డితో కలిసి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో senior journalist Tirupati Nagesh, D Rajagopal, Anantapuram జిల్లా అధ్యక్షులు వెంకటేష్, తిరుపతి జిల్లా నాయకులు వెంకటేష్, ఇతర సీనియర్ జర్నలిస్టులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వై శ్రీలక్ష్మి మాట్లాడుతూ అనంతపురంలో రాష్ట్ర స్థాయి జర్నలిస్టు క్రికెట్ పోటీలు నిర్వహించడం అభినందనీయమని, అందుకోసం కృషి చేసిన ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ని అభినందిస్తున్నానని, machcha ramalingareddy జర్నలిస్టుల కోసం ఏర్పాటు చేసిన ఈ టోర్నమెంట్ విజయవంతం కావాలని వై శ్రీలక్ష్మి ఆకాంక్షించారు. నిత్యం పని ఒత్తిడితో ఉన్న వర్కింగ్ జర్నలిస్టులకు రాష్ట్రంలో తొలిసారిగా జిల్లాలలో ఉన్న వర్కింగ్ జర్నలిస్టులందరికీ టోర్నమెంట్ నిర్వహించడం ఒక రికార్డ్. ఇందులో వర్కింగ్ జర్నలిస్టులందరూ పాల్గొని విజయవంతం చేయాలని, ఈ టోర్నీ జర్నలిస్టుల ఉపయోగపడుతుందని వై శ్రీలక్ష్మి పురపాలక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆశాభావం వ్యక్తం చేశారు.
స్టేట్ ఇన్ఛార్జ్గా చేశాడు.
ఇన్ని చేశారా?
ఇది లోగోస్ అదొకటి, అది
Very beautiful. State journalist cricket unity cup.
తీసుకో.
ఇది బాగుందండి. ఎక్సలెంట్, బాగుంది.
ఇది స్టిక్కర్స్ అన్నీ మొత్తం ఇస్తాం మేడం. ఇవన్నీ ఫాదర్ ఆర్డిటి ఉంది కదా మేడం, ఫౌండర్ అతను.
ఇంకా మిగతా ఉన్నాయి కదా, జర్నలిస్ట్ కప్ ఇదంతా ఓకే.
ఇది అది మన యూనియన్ మేడం. యూనియన్
జర్నలిస్ట్
పట్టుకోండి మేడం,
ఫెరర్ జర్నలిస్ట్.
అదే లేదు, ఇది పట్టుకోండి.
సో గ్రాండ్ సక్సెస్ అవ్వాలి. అందరూ జర్నలిస్ట్ ఈ టోర్నమెంట్లో పాల్గొవలసిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే see, ultimately press is a very important organ of the government. Press ద్వారానే మేము ఏదైనా స్కీమ్స్ చేసినా, ఏమైనా పబ్లిక్కి తెలియజేయాలన్నా, ఏమైనా మార్పు తీసుకురావాలన్నా ప్రెస్నే వాడుకుంటాము. కానీ ఇది ఒక హ్యాపీ ఈవెంట్ అనమాట. అందరూ స్పోర్టివ్ స్పిరిట్ తోటి వచ్చి ఒక చోట ఒక తాటి మీద తీసుకొచ్చారు మీ working journalist union. So I hope everybody participates, ఎంతూజియాస్టిక్గా participate చేయాలి, దాన్ని గ్రాండ్ సక్సెస్ చేయాలని కోరుతున్నాను. Thank you. Differences Pradesh working journalist union చేసే దీనికి నా బెస్ట్ విషెస్ తెలుపుతున్నాను. 26 నుంచి 3వ తారీఖు వరకు ఈ టోర్నమెంట్స్ జరుగుతాయి. అనంతపూర్ వెన్యూ ఒకటేనా?
RDT stadium, RDT stadium.
Anantapur వెన్యూలో ఈ టోర్నమెంట్స్ జరుగుతాయి. So I wish the event very grand success. చక్కగా స్పోర్టివ్ స్పిరిట్ తోటి అందరూ పాల్గొవాలని కోరుతున్నాను. ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ చేసే దీనికి నా బెస్ట్ విషెస్ తెలుపుతున్నాను. 26 నుంచి 3వ తారీఖు వరకు ఈ టోర్నమెంట్స్ జరుగుతాయి. అనంతపూర్ వెన్యూ ఒకటేనా?
RDT stadium, RDT stadium.
Anantapur వెన్యూలో ఈ టోర్నమెంట్స్ జరుగుతాయి. So I wish the event very grand success. చక్కగా స్పోర్టివ్ స్పిరిట్ తోటి అందరూ పాల్గొవాలని కోరుతున్నాను.